మా ప్రతినిధి ప్రభాకర్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. ప్రభాకర్, ఈ రోజు సీఎం రేవంత్ చేసిన వ్యాఖ్యలు మామూలు వ్యాఖ్యలు కాదు, తీవ్ర దుమారాన్ని రాజేసే అవకాశం కూడా కనిపిస్తోంది. సామాజిక బహిష్కరణ అన్నదాన్ని బీఆర్ఎస్ నేతలు ఏ విధంగా చూస్తున్నారు?
రైట్, ఇంటి ముందర డప్పు కొట్టాలి, అప్పటికైనా మేల్కొనకపోతే సామాజిక బహిష్కరణ చేయాలంటూ కూడా సీఎం పిలుపునిచ్చారు. అదే సమావేశంలో కులగణనకు సంబంధించిన పవర్ పాయింట్ ప్రజెంటేషన్ సమావేశంలోనే ఈ తీర్మానాన్ని ప్రవేశపెడుతున్నాను, ఇది ఒకవేళ ఈ తీర్మానంతో వీళ్ళలో మార్పు రావాలి, మేల్కొనాలి అంటూ కూడా సీఎం అప్పీల్ చేశారు. దాంతో పాటుగా ఒక క్రమశిక్షణ కలిగిన సీఎంగా ఈ కులగణన చేశాను, ఎట్లాంటి సున్నితమైన పరిస్థితులనైనా ఎదుర్కోవడానికి రాబోయే పరిస్థితులు ఊహించి అన్నీ ఎనలైజ్ చేసుకుని ఈ సర్వేని చేశానంటూ కూడా, ఏ త్యాగానికైనా సిద్ధపడే ఈ సర్వేని చేశానంటుగా సీఎం వ్యాఖ్యానించారు. సో దీంట్లో చాలా ఫ్యాక్టర్స్ ఉన్నాయి. అటు కేంద్రం పైన విరుచుకుపడుతూనే, మోడీ పైన విరుచుకుపడుతూనే, అట్లాగే ఇటు బీఆర్ఎస్ పైన కులగణనలో పాల్గొనని బీఆర్ఎస్ను కూడా అటాక్ చేసే ప్రయత్నం చేస్తారు రేవంత్ రెడ్డి. ఇక కులగణనకు సంబంధించి ఇంకొక ఫ్యాక్టర్ ఉంది. ఆల్రెడీ ప్రభుత్వం ఇక్కడ కులగణనకు సంబంధించిన రిజర్వేషన్స్ని 42% పెంచాలని మొన్ననే క్యాబినెట్ సబ్ కమిటీ కానీ లేకపోతే ముఖ్యమంత్రి తర్వాత జరిగిన హై లెవెల్ మీటింగ్లో భట్టి విక్రమార్క చెప్పారు. దీనికోసం కేంద్రాన్ని కూడా కలుస్తాం, కేంద్రంలో ఉన్న రాజకీయ నాయకులను, రాజకీయ పార్టీలతో పాటుగా ప్రధాని మోడీని కూడా కలుస్తామని చెప్పారు. ఇప్పుడు దానికన్నా ముందే ఈ డెవలప్మెంట్ సీఎం మోడీ కులం పైన, మోదీ కులాన్ని మాట్లాడుతూ, మోడీ ఇంతకుముందు ఫార్వర్డ్ క్యాస్ట్లో ఉన్నారు, ఇప్పుడు బీసీగా మారాడు, ఇది ఇల్లీగల్ కన్వర్షన్ అంటూ మాట్లాడడం అయితే ఇది ఎట్లా ఉంటుంది, ఇద్దరి మధ్య రిలేషన్స్ని ఏ విధంగా ఉంటుంది అయితే ఎనలైజ్ చేసుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఎందుకంటే రెండు కీలకమైన బిల్లులు రాష్ట్ర ప్రభుత్వం కేంద్రానికి పంపాల్సి ఉంది. ఒకటి ఎస్సీ వర్గీకరణకు సంబంధించి, రెండోది కులగణనకు సంబంధించి. కులగణనకు సంబంధించిన బిల్లు ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం వచ్చే మార్చి నెలలో ప్రవేశపెట్టబోతుంది. అసెంబ్లీలో, క్యాబినెట్లో అప్రూవల్ తర్వాత అసెంబ్లీలో ప్రవేశపెడుతుంది. అసెంబ్లీ తర్వాత 42% రిజర్వేషన్ కావాలంటే పార్లమెంట్లో చట్టం చేయాలి. పార్లమెంట్లో చట్టం చేయాలంటే కేంద్రంతో సంబంధాలు అవసరం, మంచి రిలేషన్ అవసరం, రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వానికి ఫెడరల్ రిలేషన్ ఉండాలి. సో ఈ ఫెడరల్ స్ఫూర్తితో ముందుకు వెళ్ళాలి అనుకున్న తరుణంలో ఇట్లాంటి వ్యాఖ్యలు ఏ విధమైన ఇంపాక్ట్ చూపుతాయనేది కూడా ఇప్పుడు రాజకీయ వర్గాల్లో కొత్త చర్చ స్టార్ట్ అయింది. రాజకీయ పార్టీలను, మోడీని కూడా ప్రభుత్వం తరపున, పార్టీ తరపున కలుస్తామని భట్టి విక్రమార్క చెప్పారు, ప్రభుత్వం కూడా చెప్తుంది. సో ఇప్పుడు ఈ కామెంట్స్ ఎట్లా తీసుకుంటారు అనేది అయితే చూడాల్సి ఉంది. అటు బీఆర్ఎస్ కూడా దీనిపైన సీరియస్గా రియాక్ట్ అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే ఇక్కడ బీఆర్ఎస్కి సంబంధించి పర్టికులర్గా ఈ నలుగురి సామాజిక వర్గానికి సంబంధించి రావులంతా కలిసి మొత్తం ఉన్న బీసీల పదవులను దోచుకున్నారు. అదంతా బయటపడితే తిరుగుబాటు మొదలవుతుందనే కేవలం వీళ్ళు కులగణను వ్యతిరేకిస్తున్నారంటూ కూడా రేవంత్ రెడ్డి చాలా సీరియస్ కామెంట్స్ చేశారు. సో దీనిపైన కూడా బీఆర్ఎస్ ఏ విధంగా రియాక్ట్ అవుతుందని చూడాలి. ఇంతకుముందే మనం చూసాం, రఘునందన్ రావు కూడా రియాక్ట్ అయ్యారు, రెస్పాండ్ అయ్యారు. దీని మీద 2001లో కులానికి సంబంధించిన కన్వర్షన్ జరిగింది, మోడీ బీసీలోకి మారారని చెప్తుంటే 2004లో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి ఎందుకు స్పందించలేదు, దీనిపైన ఎందుకు మాట్లాడలేదు అనేది కూడా రఘునందన్ లేవనెత్తారు. సో ఇది పొలిటికల్గా అయితే ఒక పెద్ద ఇష్యూనే క్రియేట్ చేసేలా కనిపిస్తుంది.
అంటే ప్రభాకర్, ప్రధాని మోదీకి సంబంధించి కూడా ఆయన చాలా కీలక వ్యాఖ్యలు చేశారు. దాన్ని ఎంతో సమర్థవంతంగా తిప్పికొట్టారు రఘునందన్ రావు. ఆయన ముఖ్యంగా కేబినెట్ లో ఎంతమంది బీసీ మంత్రులు ఉన్నారు అనేది ప్రస్తావించారు రఘునందన్ రావు గారు. మోదీ కేబినెట్ లో 17 మంది బీసీ మంత్రులు ఉంటే రేవంత్ ను ఉద్దేశించి నీ కేబినెట్ లో ఎంతమంది ఉన్నారు, ఇద్దరు మంత్రులే కదా, మరి ఎవరు బీసీ వ్యతిరేకి అనేది ప్రధానంగా ఆయన ప్రస్తావించారు.
ఎస్, డెఫినెట్గా అంటే ఈ అంశం కూడా చాలా చర్చకు వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడున్న మంత్రులలో ఎక్కువ శాతం మంది ఓసీలు ఉన్నప్పటికీ కూడా, ఫార్వర్డ్ క్యాస్ట్లో ఉన్నప్పటికీ కూడా బీసీ సామాజిక వర్గానికి సంబంధించి మేము న్యాయం చేస్తున్నాం అనడానికి ప్రభుత్వం చాలా రకాల ప్రయత్నాలు చేస్తుంది. దాంట్లో భాగంగానే కులగణన, జనగణన, అట్లాగే స్థానిక సంస్థల్లో 42% రిజర్వేషన్తో పాటుగా విద్యా ఉపాధికి సంబంధించిన రిజర్వేషన్స్ కూడా 42% ఇవ్వాలనే ప్రయత్నం చేస్తుంది. దానికోసం చట్టం చేయడానికి కూడా ప్రభుత్వం ముందుకెళ్తుంది. సో దీనిలో భాగంగానే ఇప్పుడు మోదీ క్యాస్ట్ గురించి మాట్లాడారు. మోదీ కాస్ట్ ఏంటనేది ఫార్వర్డ్ క్యాస్ట్లో ఉన్న వాళ్ళు బీసీలోకి వచ్చారని విమర్శించిన నేపథ్యంలో బీజేపీతో పాటుగా బీఆర్ఎస్ కూడా ఈ అటాక్ను పెంచే అవకాశం అయితే కనిపిస్తుంది. బీసీలకు సంబంధించిన క్యాబినెట్ విస్తరణ ఎందుకు జరగట్లేదు? విస్తరణ జరిగితే కూడా ఇప్పుడు ఈ ఒత్తిడి కూడా వచ్చే అవకాశం ఉంటుంది. బీసీలను మళ్ళీ క్యాబినెట్లోకి తీసుకోవాలి, ఎంత జనాభా ఉంటే అంత రిజర్వేషన్స్ ఇస్తామని చెప్తున్న ప్రభుత్వం క్యాబినెట్లో కూడా అంతే శాతాన్ని తీసుకోవాల్సి ఉంటుంది మంత్రులు అనేది అయితే ఒక డిమాండ్. ఆల్రెడీ ఇప్పుడు మనం రఘునందన్ నుంచి విన్నాం. అది ఇంకొంతమంది నాయకులు కూడా ఇదే పాయింట్ను రేజ్ చేసే అవకాశం కూడా లేకపోలేదు. సో ఇది ఇంతకుముందు మనం చెప్పినట్లుగా రాజకీయంగా అయితే ఒక సీరియస్ డిస్కషన్గా మారబోతుంది. ఇటు ఒక్క ప్రభుత్వం, ఇక్కడ రాష్ట్రంలో ప్రభుత్వంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్షంలో ఉన్న బీఆర్ఎస్ను విమర్శించింది. బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కాస్ట్ను దాంట్లో ముఖ్య నాయకుల కాస్ట్ను తీసుకొచ్చింది బయటకు. అక్కడ మోడీ కాస్ట్ను అసలు దేశంలో ఎక్కడ కూడా ఈ చర్చ ఇంతకుముందు ఇంత తీవ్రంగా జరగలేదు. మోదీకి సంబంధించిన కాస్ట్ కన్వర్షన్ గురించి ఎక్కడా కూడా ఈ చర్చ జరగలేదు. 2001 తర్వాత మోదీ కాస్ట్ మారారు, దాన్ని బీసీలోకి మార్చుకున్నారు అనేది ఎక్కడ కూడా ఇంత పెద్ద ఎత్తున జరగలేదు. ఒక ముఖ్యమంత్రి, అది కాంగ్రెస్ పాలిత రాష్ట్ర ముఖ్యమంత్రి ఈ వ్యాఖ్యలు చేయడం అనేది ఇప్పుడు రాజకీయ వర్గాల్లో ఒక సెన్సేషన్ అనే చెప్పాలి.
Right, thank you Prabhakar. PCC సమావేశంలో ఈ రోజు సీఎం రేవంత్ చేసిన వ్యాఖ్యలు ఎంత సంచలనంగా మారబోతున్నాయో మనం చూస్తున్నాం. ఇప్పటికే ఒక్కొక్కరుగా స్పందిస్తున్నారు. సర్వేలో పాల్గొనకపోతే కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావును సామాజిక బహిష్కరణ చేయాలని తీర్మానం చేద్దామంటూ పిలుపునిచ్చారు. లెక్కల్లో పాల్గొనమని కేటీఆర్, కేసీఆర్ ఇంటి ముందు డప్పు కొట్టండి అని కార్యకర్తలకి పిలుపునిచ్చారు. లెక్కల్లో పాల్గొనని వాళ్లను సామాజిక బహిష్కరణ చేయాలి అన్నారు ఆయన. తెలంగాణ సమాజంలో జీవించే హక్కు కేసీఆర్ కు లేదంటూ ఘాటు వ్యాఖ్యలు చేశారు సీఎం రేవంత్.